ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 12, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ చదువును ఏదైతే తండ్రి చదివిస్తారో ఇందులో అపారమైన సంపాదన ఉంది. అందుకే ఈ చదువును బాగా చదువుకుంటూ ఉండండి. లింక్ ఎప్పుడూ తెగిపోకూడదు. ప్రశ్న: ఎవరైతే వినాశనకాలే విపరీత బుద్ధి కలవారిగా ఉన్నారో వారికి మీకు చెప్పే ఏ విషయముపై నవ్వు వస్తుంది? జవాబు: ఇప్పుడు వినాశనకాలము సమీపంగా ఉంది అని మీరు అన్నప్పుడు వారికి నవ్వొస్తుంది. మీకు తెలుసు, తండ్రి అయితే ఇక్కడే కూర్చొని ఉండిపోరు. తండ్రి డ్యూటీ పావనంగా తయారు చెయ్యడం. ఎప్పుడైతే పావనముగా అయిపోతారో అప్పుడిక ఈ పాత ప్రపంచం వినాశనమవుతుంది, కొత్తది వస్తుంది. ఈ యుద్ధము ఉన్నదే వినాశనము కొరకు. మీరు దేవతలుగా తయారైతే ఇక ఈ కలియుగి చీచీ సృష్టిపైకి రాలేరు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. మేము చాలా అవివేకులుగా అయిపోయాము అని పిల్లలు భావిస్తారు. మాయా రావణుడు అవివేకులుగా చేసేశాడు. కొత్త సృష్టి స్థాపన జరగవలసి వచ్చినప్పుడు తండ్రి తప్పకుండా రావాల్సిందేనని కూడా పిల్లలు భావిస్తారు. త్రిమూర్తి చిత్రము కూడా ఉంది. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా వినాశనము. ఎందుకంటే చేసేవారు మరియు చేయించేవారు అయితే తండ్రే కదా. స్వయం చేస్తూ మరియు చేయించేవారు వారొక్కరే. మొదట ఎవరి పేరు వస్తుంది? ఎవరైతే చేస్తారో వారి పేరు మొదట వస్తుంది. ఆ తర్వాత ఎవరి ద్వారానైతే చేయిస్తారో వారి పేరు వస్తుంది. వారిని చేసేవారు మరియు చేయించేవారు అని అంటారు కదా. బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచ స్థాపనను చేయిస్తారు. ఇది కూడా పిల్లలకు తెలుసు. మన కొత్త ప్రపంచము ఏదైతే ఉందో, దేనినైతే మనం స్థాపన చేస్తున్నామో దాని పేరు దేవీ దేవతల ప్రపంచము. సత్యయుగంలోనే దేవీ దేవతలు ఉంటారు. ఇంకెవరిని ఇలా దేవీ దేవతలు అని అనరు. అక్కడ అసలు మనుష్యులు ఉండనే ఉండరు. కేవలం ఒక్క దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. ఇంకే ధర్మము ఉండనే ఉండదు. తప్పకుండా మనము దేవీ దేవతలుగా ఉండేవారమని ఇప్పుడు పిల్లలైన మీకు స్మృతిలోకి వచ్చింది.
ఆ గుర్తులు కూడా ఉన్నాయి. ఇస్లాములు, బౌద్ధులు, క్రిస్టియన్లు మొదలైన వారందరికీ తమ తమ గుర్తులు ఉన్నాయి. మన రాజ్యము ఉన్నప్పుడు ఇంకెవ్వరూ ఉండేవారు కారు. ఇప్పుడు మళ్ళీ ఇతర ధర్మాలన్నీ ఉన్నాయి, కానీ మన దేవీ దేవతా ధర్మమే లేదు. గీతలో చాలా మంచి మంచి పదాలు ఉన్నాయి, కానీ ఎవరూ అర్థం చేసుకోలేరు. తండ్రి అంటారు, వినాశన కాలంలో విపరీత బుద్ధి మరియు వినాశన కాలములో ప్రీతి బుద్ధి. వినాశనమైతే ఈ సమయంలోనే జరగాలి. తండ్రి రావడం కూడా సంగమయుగంలోనే వస్తారు. పరివర్తన జరిగే సమయంలో వస్తారు. తండ్రి మీకు దీనికి బదులుగా అన్నీ కొత్తవే ఇస్తారు. వారు కంసాలి కూడా, చాకలి కూడా, గొప్ప వ్యాపారి కూడా. ఏ ఒక్కరో మాత్రమే తండ్రితో వ్యాపారము చేస్తారు. ఈ వ్యాపారములో అయితే అపారమైన లాభము ఉంది. చదువులో ఎంతో లాభము ఉంటుంది. చదువు అనేది సంపాదన అని మహిమ కూడా చెయ్యడం జరుగుతుంది. అది కూడా జన్మ జన్మాంతరాల కొరకు సంపాదన. కావున ఇటువంటి చదువును బాగా చదువుకోవాలి కదా. అది కూడా నేను చాలా సహజంగానే చదివిస్తాను. కేవలం ఒక వారం అర్థం చేసుకొని ఆ తరువాత ఇక ఎక్కడికైనా వెళ్ళిపోండి. మీ వద్దకు చదువు వస్తూనే ఉంటుంది, అనగా మురళి లభిస్తూనే ఉంటుంది. తద్వారా ఇంకెప్పుడూ లింక్ తెగిపోదు. ఇది ఆత్మలకు పరమాత్మతో లింక్. గీతలో కూడా ఈ మాటలు ఉన్నాయి. వినాశన కాలములో విపరీత బుద్ధి వినశ్యంతి, ప్రీతి బుద్ధి విజయంతి. ఈ సమయంలో మనుష్యులు ఒకరికొకరు ఖండించుకుంటూ హతమార్చుకుంటూ ఉంటారని మీకు తెలుసు. వీరిలో ఉన్నంత క్రోధము లేక వికారము ఇంకెవ్వరిలోనూ ఉండదు. ద్రౌపది పిలిచింది అన్న గాయనము కూడా ఉంది. మీరందరూ ద్రౌపదులేనని తండ్రి అర్థం చేయించారు. భగవాను వాచ తండ్రి అంటారు, పిల్లలు ఇప్పుడు వికారాలలోకి వెళ్ళకండి. నేను మిమ్మల్ని స్వర్గంలోకి తీసుకువెళ్తాను. మీరు కేవలం తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఇప్పుడు ఇది వినాశన కాలము కదా. ఎవరి మాటను వినరు, కొట్లాడుకుంటూనే ఉంటారు. శాంతిగా ఉండండి అని వారికి ఎంత చెప్పినా కానీ శాంతిగా ఉండనే ఉండరు.
తమ పిల్లలు మొదలైన వారితో విడిపోయి యుద్ధ మైదానంలోకి వెళ్తారు. ఎంతమంది మనుష్యులు మరణిస్తూనే ఉంటారు. మనుష్యులకు ఏ విలువ లేదు. ఏదైనా విలువ ఉంది అంటే, మహిమ ఉంది అంటే అది ఈ దేవీ దేవతలదే. ఇప్పుడు మీరు ఇలా తయారయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. మీ మహిమ వాస్తవానికి ఈ దేవతల కన్నా ఎక్కువగా ఉంది. మిమ్మల్ని ఇప్పుడు తండ్రి చదివిస్తున్నారు. ఇది ఎంత ఉన్నతమైన చదువు! చదువుకునేవారు అనేక జన్మల అంతిమంలో పూర్తిగా తమో ప్రధానంగా ఉన్నారు. నేనైతే సదా సతో ప్రధానంగానే ఉంటాను. తండ్రి అంటారు, నేను పిల్లలైన మీకు విధేయుడైన సేవకునిగా అయి వచ్చాను. మీరు ఎంత చీచీగా అయిపోయారో ఒక్కసారి ఆలోచించండి. తండ్రే మనల్ని వాహ్ వాహ్గా తయారు చేస్తారు. భగవంతుడు కూర్చొని మనుష్యులను చదివించి ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. స్వయం తండ్రి అంటారు, నేను అనేక జన్మల అంతిమంలో మిమ్మల్నందరినీ తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా తయారు చేయటానికే వచ్చాను. ఇప్పుడు మిమ్మల్ని చదివిస్తున్నాను. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని స్వర్గవాసులుగా తయారు చేశాను. మరి మీరు నరకవాసులుగా ఎలా అయ్యారు? ఎవరు తయారు చేశారు? వినాశన కాలంలో విపరీత బుద్ధి వినశ్యంతి, ప్రీతి బుద్ధి విజయంతి అన్న గాయనము కూడా ఉంది. ఇక ఎంతెంతగా ప్రీతి బుద్ధి కలవారిగా ఉంటారో, అనగా చాలా స్మృతి చేస్తారో అంతగా మీకే లాభము. ఇది యుద్ధ మైదానము కదా. గీతలో ఏ యుద్ధము గురించి చెప్పారు అన్నది ఎవరికీ తెలియదు. వారైతే కౌరవులు మరియు పాండవుల యుద్ధాన్ని చూపించారు. కౌరవ సాంప్రదాయము మరియు పాండవ సాంప్రదాయము కూడా ఉన్నాయి. కానీ యుద్ధం అంటూ ఏదీ లేదు. ఎవరికైతే తండ్రి గురించి తెలుసో వారిని పాండవులు అని అంటారు. వారికి తండ్రి పట్ల ప్రీతి బుద్ధి ఉంటుంది. ఎవరికైతే తండ్రి పట్ల విపరీత బుద్ధి ఉందో వారిని కౌరవులు అని అంటారు. ఈ పదాలైతే చాలా చాలా మంచి మంచివి ఉన్నాయి, అర్థం చేసుకోదగనివిగా ఉన్నాయి. ఇప్పుడు ఇది సంగమ యుగము. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోందని పిల్లలైన మీకు తెలుసు. బుద్ధిని ఉపయోగించాలి. ఇప్పుడు ప్రపంచం ఎంత పెద్దగా ఉంది. సత్యుగంలో ఎంత కొద్ది మంది మనుష్యులు ఉంటారు. చిన్న వృక్షం ఉంటుంది కదా, అదే వృక్షం మళ్ళీ పెద్దగా అవుతుంది.
మనుష్య సృష్టి రూపి ఈ తలక్రిందుల వృక్షము ఎలా ఉంటుంది? ఇది కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. దీనినే కల్పవృక్షము అని అంటారు. వృక్షం యొక్క జ్ఞానం కూడా కావాలి కదా. ఇతర వృక్షాల జ్ఞానమైతే చాలా చాలా సులభము, వెంటనే చెప్పేస్తారు. ఈ వృక్షం యొక్క జ్ఞానం కూడా అంతే సులభము, కానీ ఇది మానవ వృక్షము. మనుష్యులకు తమ వృక్షం గురించి తెలియనే తెలియదు. భగవంతుడు రచయిత అని కూడా అంటారు. అంటే తప్పకుండా వారు చైతన్యమైన వారనే కదా. తండ్రి సత్యము, చైతన్యము, జ్ఞానసాగరుడు. వారిలో ఏ జ్ఞానము ఉంది? ఇది కూడా ఎవరు అర్థం చేసుకోరు. తండ్రే బీజరూపుడు, చైతన్యుడు. వారి ద్వారానే మొత్తం రచన అంతా జరుగుతుంది. కావున తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. మనుష్యులకు తమ వృక్షం గురించి తెలియనే తెలియదు. ఇతర వృక్షాల గురించి అయితే బాగా తెలుసు. వృక్షము యొక్క బీజము ఒకవేళ చైతన్యముగా ఉన్నట్లయితే అది చెప్పగలదు, కానీ అది జడమైనది. కావున ఇప్పుడు పిల్లలైన మీకే రచయిత మరియు రచన యొక్క రహస్యం గురించి తెలుసు. వీరు సత్యము, చైతన్యము, జ్ఞానసాగరుడు. చైతన్యమైన వారు కావున మాట్లాడగలరు కదా. మనుష్య తనువు అన్నింటికంటే ఉన్నతమైనది మరియు అమూల్యమైనదిగా మహిమ చెయ్యబడింది. దాని విలువను వర్ణించలేరు. తండ్రి వచ్చి ఆత్మలకు అర్థం చేయిస్తారు. మీరు రూపు కూడా బసంత్ కూడా, అనగా యోగి జ్ఞాని. తండ్రి జ్ఞానసాగరుడు. వారి ద్వారా మీకు రత్నాలు లభిస్తాయి. ఇవి జ్ఞానరత్నాలు. ఈ రత్నాల ద్వారా మీకు ఆ రత్నాలు కూడా లెక్కలేనన్ని లభిస్తాయి. లక్ష్మీనారాయణుల వద్ద ఎన్ని రత్నాలు ఉన్నాయో చూడండి. వారు వజ్ర వైడూర్యాల మహల్లలో ఉంటారు. దాని పేరే స్వర్గము. దానికి మీరు యజమానులుగా అవ్వనున్నారు. ఎవరైనా పేదవానికి అకస్మాత్తుగా పెద్ద లాటరీ లభిస్తే పిచ్చివాడైపోతాడు కదా. తండ్రి కూడా అంటారు, మీకు విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. కావున మాయ ఎంతగా ఎదుర్కొంటూ ఉంటుంది. మాయ ఎంత మంచి మంచి పిల్లల్ని కూడా మింగేస్తుంది. ఇది మున్ముందు మీకు తెలుస్తుంది. పూర్తిగా తినేస్తుంది. మీరు పామును చూశారు. అది కప్పను ఎలా పట్టుకుంటుంది?
ఏనుగును మొసలి మింగేసినట్లుగా ఉంటుంది. పాము కప్పను పూర్తిగా మొత్తానికి మింగేస్తుంది. మాయ కూడా అటువంటిదే. పిల్లలు జీవిస్తూ ఉండగానే వారిని పట్టుకొని పూర్తిగా అంతం చేసేస్తుంది. దానితో ఇక ఎప్పుడూ తండ్రి పేరును కూడా తలుచుకోరు. యోగ బలము యొక్క శక్తి మీలో చాలా తక్కువగా ఉంది. మొత్తం ఆధారమంతా యోగ బలము పైనే ఉంది. ఏ విధముగా పాము కప్పను మింగేస్తుందో అలా పిల్లలైన మీరు కూడా మొత్తం రాజ్యాధికారం అంతటినీ మింగేస్తారు. మొత్తం విశ్వరాజ్యాధికారాన్ని మీరు క్షణంలో తీసేసుకుంటారు. తండ్రి ఎంత సహజమైన యుక్తిని తెలియచేస్తారు. ఇందులో మారణాయుధాలు మొదలైనవేవీ లేవు. తండ్రి జ్ఞాన యోగాల అస్త్రశస్త్రాలను ఇస్తారు. వారేమో స్థూలమైన మారణాయుధాలు మొదలైన వాటిని చూపించారు. పిల్లలైన మీరు ఈ సమయంలో అంటారు, మేము ఎలా ఉన్నవారము ఎలా అయిపోయాము. మీరు ఎలా కావాలనుకుంటే అలా అనండి, మేమైతే అలా తప్పకుండా ఉండేవారము. వారు కూడా మనుష్యులే, కానీ గుణాలు మరియు అవగుణాల తేడా అయితే ఉంటాయి కదా. దేవతల్లో దైవీ గుణాలు ఉన్నాయి. అందుకే మీరు సర్వగుణ సంపన్నులు. నిర్గుణలమైన మాలో ఏ గుణము లేదు అంటూ వారిని మహిమను చేస్తారు. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా నిర్గుణముగా ఉంది. అనగా దైవీ గుణము ఒక్కటి కూడా లేదు. గుణాలను నేర్పించే తండ్రి ఎవరైతే ఉన్నారో వారి గురించే తెలియదు. అందుకే వినాశనకాలే విపరీత బుద్ధి అని అన్నారు. ఇప్పుడు సంగమ యుగంలో వినాశనమైతే తప్పకుండా జరిగేదే ఉంది. ఇప్పుడు పాత ప్రపంచం వినాశనం అవుతుంది మరియు కొత్త ప్రపంచ స్థాపన అవుతోంది. దీనిని వినాశన కాలము అని అంటారు. ఇది అంతిమ వినాశనము. మళ్ళీ అర్ధకల్పం ఎటువంటి యుద్ధము మొదలైనవి జరగనే జరగవు. మనుష్యులకు ఏమీ తెలియదు. వినాశనకాలే విపరీత బుద్ధి ఉంది. కావున తప్పకుండా పాత ప్రపంచపు వినాశనము జరుగుతుంది కదా. ఈ పాత ప్రపంచంలో ఎన్ని ఆపదలు ఉన్నాయి, మరణిస్తూనే ఉంటారు. తండ్రి ఈ సమయంలోని పరిస్థితి గురించి చెప్తున్నారు. తేడా అయితే ఎంతో ఉంది కదా. ఈరోజు భారత్ పరిస్థితి ఇలా ఉంది, రేపు భారత్ ఎలా ఉంటుంది? ఈరోజు ఇలా ఉన్నారు, రేపు మీరు ఎక్కడ ఉంటారు? మొదట కొత్త ప్రపంచం ఎంత చిన్నదిగా ఉండేదో మీకు తెలుసు.
అక్కడైతే మహల్లలో ఎన్ని వజ్ర వైడూర్యాలు మొదలైనవి ఉంటాయి. భక్తి మార్గంలో కూడా మీ మందిరాలు తక్కువగా ఏమీ ఉండవు. కేవలం ఒక్క సోమనాథ మందిరం మాత్రమే ఉండదు కదా. ఎవరైనా ఒకరు తయారు చేస్తే వారిని చూసి ఇతరులు కూడా తయారు చేస్తారు. ఒక్క సోమనాథ మందిరం నుండే ఎంత దోచుకున్నారు. ఇక తరువాత కూర్చొని తమ స్మృతి చిహ్నాలను తయారు చేసుకున్నారు. గోడలలో రాళ్ళు మొదలైనవి పొదుగుతారు. ఈ రాళ్లకు విలువ ఎంత ఉంటుంది? ఇంత చిన్న వజ్రానికి కూడా ఎంత ధర ఉంది? బాబా రత్నాకరుడు. ఒక రత్తి అంతా బరువు చేసే వజ్రము ఉండేది. ఒక రత్తి 0.12 గ్రాములు. అది 90 రూపాయలు విలువ ఉండేది. ఇప్పుడు దాని విలువ వేల రూపాయలలో ఉంది. అవి దొరకవు కూడా. విలువ ఎంతో పెరిగిపోయింది. ఈ సమయంలో విదేశాలు మొదలైన చోట్ల ధనము ఎంతో ఉంది. కానీ సత్యుగంతో పోలిస్తే అవి అసలేమీ కాదు. ఇప్పుడు తండ్రి అంటారు, వినాశన కాలములో విపరీత బుద్ధి, వినాశనము సమీపంగా ఉంది అని మీరు అంటే మనుష్యులు నవ్వుతారు. తండ్రి అంటారు, నేను ఎంత సమయం కూర్చొని ఉంటాను? నాకిక్కడ ఏమైనా ఆనందం కలుగుతుందా? నేనైతే సుఖవంతునిగాను అవ్వను, అలాగే దుఃఖవంతునిగాను అవ్వను. నాపై పావనంగా తయారు చేసే డ్యూటీ ఉంది. మీరు ఇలా ఉండేవారు, ఇప్పుడు ఇలా తయారయ్యారు. మళ్ళీ మిమ్మల్ని ఇలా ఉన్నతంగా తయారు చేస్తాను. మనము మళ్ళీ అలా తయారవ్వనున్నామని మీకు తెలుసు. ఇప్పుడు మీకు ఈ తెలివి వచ్చింది. మనము ఈ దైవీ వంశానికి చెందిన సభ్యులుగా ఉండేవారం. రాజ్యము ఉండేది. మళ్ళీ ఇలాగే మన రాజ్యాన్ని పోగొట్టుకున్నాం. ఆ తరువాత ఇతరులు రావడం మొదలుపెట్టారు. ఇప్పుడిక ఈ చక్రం పూర్తవుతుంది. లక్షల సంవత్సరాల విషయమే లేదని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ యుద్ధము ఉన్నదే వినాశనపు యుద్ధము. అటువైపు అయితే చాలా ప్రశాంతంగా మరణిస్తారు. ఎటువంటి కష్టము ఉండదు. హాస్పిటళ్ళు మొదలైనవే ఉండవు. ఎవరు కూర్చొని సేవ చేస్తారు మరియు ఏడుస్తారు. అక్కడైతే ఈ ఆచారమే ఉండదు. వారి మృత్యువు చాలా సహజంగా అవుతుంది.
ఇక్కడైతే దుఃఖితులుగా అయి మరణిస్తారు. ఎందుకంటే మీరు ఎంతో సుఖాన్ని పొందారు కావున దుఃఖాన్ని కూడా మీరు చూడాలి. రక్తపు నదులు ఇక్కడే ప్రవహిస్తాయి. వారు ఈ యుద్ధము మళ్ళీ శాంతిస్తుంది అని భావిస్తారు, కానీ ఇది శాంతించదు. వేటగానికి వేట, వేటకు మృత్యువు. మీరు దేవతలుగా అవుతారు. ఇక కలియుగ చీచీ సృష్టిపైకి అయితే మీరు రాలేరు. గీతలో కూడా ఉంది, భగవాను వాచ వినాశనాన్ని కూడా చూడు మరియు స్థాపనను కూడా చూడు. సాక్షాత్కారం జరిగింది కదా, ఫలానా ఫలానా వారు ఇలా అవుతారు అని ఈ సాక్షాత్కారాలన్నీ అంతిమంలో జరుగుతాయి. అప్పుడు ఆ సమయంలో ఏడుస్తారు, చాలా పశ్చాత్తాపపడతారు, శిక్షలు అనుభవిస్తారు, తమ భాగ్యాన్ని చూసి పశ్చాత్తాపపడతారు. కానీ వారేం చేయగలరు? ఇదైతే 21 జన్మల లాటరీ. స్మృతి అయితే కలుగుతుంది కదా. సాక్షాత్కారాలు లేకుండా ఎవ్వరికీ శిక్షలు లభించవు. న్యాయసభ కూర్చుంటుంది కదా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1, స్వయంలో జ్ఞాన రత్నాలను ధారణ చేసి రూపు మరియు బసంతుగా అనగా జ్ఞాని యోగిగా అవ్వాలి. జ్ఞాన రత్నాల ద్వారా విశ్వరాజ్యాధికారం యొక్క లాటరీని తీసుకోవాలి. 2, ఈ వినాశన కాలములో తండ్రిపై ప్రీతిని ఉంచి ఒక్కరి స్మృతిలోనే ఉండాలి. అంతిమ సమయంలో పశ్చాత్తాప పడవలసి వచ్చే విధమైన లేక భాగ్యాన్ని చూసి పశ్చాత్తాప పడవలసి వచ్చే కర్మలేవీ చెయ్యకూడదు. బాబా వరదానంనిస్తున్నారు. సదా స్నేహిలుగా అయ్యి ఎగిరే కల యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకుని నిశ్చిత విజయి నిశ్చింత భవ. వివరణ: స్నేహి పిల్లలకు బాప్దాదా ద్వారా ఎగిరే కల యొక్క వరదానం లభిస్తుంది. ఎగిరే కల ద్వారా క్షణంలో బాప్దాదా వద్దకు చేరుకున్నట్లయితే ఏ రూపములో వచ్చిన మాయ అయినా సరే అది మిమ్మల్ని తాకను కూడా తాకలేదు. పరమాత్ముని ఛత్రఛాయ లోపలకు మాయ నీడ కూడా రాలేదు. స్నేహము శ్రమను మనోరంజనంలోకి పరివర్తన చేసేస్తుంది. స్నేహము ప్రతి కర్మలో నిశ్చిత విజయీ స్థితిని అనుభవం చేయిస్తుంది. స్నేహి పిల్లలు అన్ని వేళలా నిశ్చింతులుగా ఉంటారు. స్లోగన్: నథింగ్ న్యూ స్మృతి ద్వారా సదా అచలంగా ఉన్నట్లయితే సంతోషములో నాట్యం చేస్తూ ఉంటారు. ఓం శాంతి.